అండి, ముందుగా అందరికీ హ్యాపీ భోగి. మీ అందరికీ కూడా సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. రాజశ్రీ చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ రిషాంత్ రెడ్డి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు జిల్లాలో జరుగుతున్నటువంటి ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా మేమంతా కూడా ఒక పక్కా నిఘా పెట్టుకొని ఈ అక్రమంగా ఏదైతే అక్రమ కార్యక్రమాల మీద జరుగుతున్నటువంటి నిఘా కార్యక్రమంలో భాగంగా చిత్తూరు వెస్ట్ సిఐ గారు శ్రీ రవిశంకర్ రెడ్డి గారు మరియు గుడిపాల ఎస్ఐ శ్రీ రామ్మోహన్ గారు వీళ్ళ టీము ఈ గత 2 రోజుల నుంచి కూడా ఈ యొక్క అక్రమ మద్యం రవాణా గురించి నిఘా ఉంచడం జరిగింది. ఇందులో భాగంగా పక్కా సమాచారంతో ఈ రమేష్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసి అతని ఇంటిలో దాదాపు ఈ కర్ణాటక సంబంధించినటువంటి అమృత్ సిల్వర్ కప్స్ అనేటువంటి 10 కేసులు లిక్కర్ను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క 10 కేసులలో కూడా 960 పాకెట్స్ ఉన్నాయి. ఈ యొక్క పాకెట్స్ను అక్కడ తక్కువ రేట్లో తీసుకొచ్చి ఇక్కడ ఎక్కువ రేట్లో అమ్ముకొని లాభం పొందాలనే ఉద్దేశంతో వీళ్ళు చేయడం జరుగుతుంది. అందుకని మేము పక్కా నిఘాతో మా టీం అయితేనేమి, రవిశంకర్ రెడ్డి గారు అయితేనేమి, రామ్మోహన్ అయితేనేమి, వాళ్ళ టీం అంతా కూడా చాలా పకడ్బందీగా ఈ యొక్క ముద్దాయిని ప్లస్ ఈ యొక్క సరుకును పట్టుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారు మా యొక్క టీం అంతా కూడా అభినందించడం జరిగింది. నేను కూడా మా సిఐ గారిని అయితేనేమి, ఎస్ఐ గారిని అయితేనేమి, వాళ్ళందరి టీం అందరికి కూడా అభినందించి వాళ్ళ యొక్క మంచి గుడ్ వర్క్కు మంచి రివార్డు ఇవ్వడం జరుగుతుంది. సో ఇట్లాంటి కార్యక్రమాలు ఎవరు చేసినా కూడా ఈ అక్రమ మద్యం not only సారాయి లేకుంటే ఈ ఎన్డీపీఎల్ కావచ్చు, ఇట్లాంటి దీనిలలో అన్నిటి కూడా ఖచ్చితంగా మేము అరికట్టడం జరుగుతుంది. అలాగే ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఎలాంటి జల్లికట్లు కానీ, పేకాటలు కానీ, కోడి పందాలు కానీ ఇవన్నిటి మీద ప్రత్యేకమైన నిఘా ఉంచడం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలు ఎవరు పాల్గొన్నా కూడా వాళ్ళందరిపైన కూడా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇంపైన.